Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకురన్నా. వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చదివిన గానాలోచించవు చిన్నా. చట్టము పెట్టిన నిబంధనలను పాటించుదమన్నా, మన మేలు కోరి మన కొరకే నిర్ణయం తీసుకున్నదన్నా. అన్నా చట్టం పెట్టిన నిబంధనలను పాటించుదమన్నా, మన మేలు కోరి మన కొరకే నిర్ణయం తీసుకున్నదన్నా. కట్లు కొట్టుచూ నడుపుతనంటే శిక్ష తప్పదన్నా, వారు చెప్పిన మాటకు కట్టుబడితే ఆనందమే మనకన్నా. కట్లు కొట్టుచూ నడుపుతనంటే శిక్ష తప్పదన్నా, వారు చెప్పిన మాటకు కట్టుబడితే ఇక ఆనందం మనకేనన్నా, మనకేనన్నా, మనకేనన్నా. వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకు చిన్నా. నీ ఒక్కడివే నీ వాళ్ళందరికీ ఆధారము చిన్నా, నువ్వు కట్లు కొట్టుచూ స్లిప్ అయి పడితే బొక్కలిరుగురన్నా. నీ ఒక్కడివే నీ వాళ్ళందరికీ ఆధారము చిన్నా, నువ్వు కట్లు కొట్టుచూ స్లిప్ అయి పడితే బొక్కలిరుగురన్నా. నువ్వు కట్లు కొట్టుచూ నడపడానికి పుట్టలేదు కన్నా, నిన్ను కన్న తల్లిదండ్రి కలలను నెరవేర్చుటకేరన్నా. నువ్వు కట్లు కొట్టుచూ నడపడానికి పుట్టలేదు కన్నా, నిన్ను గన్న తల్లిదండ్రి కలలను నెరవేర్చుటకే నిన్ను గన్నరు చిన్న, కన్నరు చిన్న, కన్నరు చిన్న. వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకు చిన్నా. నీ భార్య పిల్లలకి నీ ఒక్కడివే ఆధారమురన్నా, నువ్వు మత్తు దాగి నువ్వు బండి నడిపితే బాధ ఎవడికన్నా. నీ భార్య పిల్లలకి నీ ఒక్కడివే ఆధారము రన్నా. నువ్వు మత్తు దాగి నువ్వు బండి నడిపితే బాధ ఎవడికన్నా? నీకు శిక్ష పడితే నీ భార్య పిల్లలకు దిక్కు ఎవడు రన్నా? నిన్ను నమ్ముకున్న నీ భార్య పిల్లల్ని బాధ పెట్టకన్నా. నీకు శిక్ష పడితే నీ భార్య పిల్లలకు దిక్కు ఎవడు రన్నా? నిన్ను నమ్ముకున్న నీ భార్య పిల్లల్ని బాధ పెట్టకురన్నా, పెట్టకురన్నా, పెట్టకురన్నా. వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా. ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకు చిన్నా? నీ జీవితములో ఏ ఒక్కడికి నువ్వు కట్లు కొట్ట.
రోడ్ యాక్సిడెంట్స్ అన్ని కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇందులో మెయిన్ కారణం వచ్చేసి మనకి అవేర్నెస్ ఉంది, కానీ నెగ్లిజెన్స్ మేనర్ అనేది ఎక్కువగా ఉంది. పిల్లలు ఒకరు ఇద్దరు ఎక్కాల్సిన టూ వీలర్స్ మీద ముగ్గురు నలుగురు ఎక్కడము, హెల్మెట్స్ లేకపోవడము, సరైన ప్రికాషన్స్ ఎవరో ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల మనకి మ్యాక్సిమము పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అయితే ఏమీ లేవు. కానీ టూ వీలర్స్ మీద ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి రూరల్ ఏరియాస్ లో వాటిల్లో. అక్కడంతా కూడా ఎక్కువ డ్రంక్ అండ్ డ్రైవ్స్ మీద జరుగుతున్నాయి, వితౌట్ హెల్మెట్స్ మీద జరుగుతున్నాయి. టూ వీలర్స్ మీద 1 to 1 vehicle 1 death అనేది జరుగుతుంది. ఈ విధంగా మనము స్టేట్ లో కూడా ప్లేస్ ర్యాంక్ లో కూడా మనం ముందుకు వెళ్ళిపోతున్నాము. ఈ టూ వీలర్స్ ఎక్కువ ఈ యాక్సిడెంట్స్ ఏవైతే మనం తగ్గించుకోగలుగుతామో మనము ప్రమాదరహిత జిల్లాగా మనకి ప్రకాశం జిల్లా నిలబడటానికి అవకాశం ఉంది. ఇదంతా కూడా మీ అందరి చేతుల్లోనే ఉంది. మరి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద మనం ఏదైతే డ్రైవ్ చేస్తున్నామో, స్టీరింగ్ మన చేతిలో ఉన్నప్పుడు మన మైండ్ ఎక్కడ ఉంటుంది, మన కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడు రెండు వైపులా రోడ్లు చూసుకోవాలి. అట్లానే ముందేం జరుగుతుంది వెనకేం జరుగుతుంది అనేది ఒకటి ఆలోచించుకోవాలి. అంటే కాన్సన్ట్రేషన్ అనేది కరెక్ట్ గా ఉండాలి. ఈ కాన్సన్ట్రేషన్ ఎప్పుడైతే ఓవర్ ఇది అవుతుందో, ఓవర్ నెగ్లిజెన్స్ ఎక్కువ వస్తుందో దానివల్ల ప్రమాదాలు ఎక్కువగా జరగటానికి ఉంటుంది. అట్లానే డ్రైవర్స్, కారు డ్రైవర్స్ ఆగి ఉన్న వెహికల్స్ ఎక్కువగా కొడుతున్నారు. అవేంటంటే ఓవర్ స్పీడ్ మీద వెళ్ళడం, నిద్రావస్థలో వెళ్ళడము, ఆగి ఉన్న వెహికల్స్ ని గుద్దటము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా తగ్గాలి అంటే ఇదంతా కూడా మన బాధ్యతే. ఎవరో వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ అవేర్నెస్ లో మనకేదో చేస్తారు అనే దానికంటే కూడా మనకున్నటువంటి అవేర్నెస్ ని మనం ఇంకొకరు పంచి మనం ఆ యాక్సిడెంట్స్ జరగకుండా ఉండటానికి మనము తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
బాల్య వివాహాల గురించి ఒక యుద్ధమే చేస్తున్నారు ఆవిడ. అలాగనే మన సుశీల గారు అయితే నేను ఇవాళ చూశాను, ఇంతమంది పోలీసులందరినీ కూడా తను ఒక్క చేతి మీద నడిపిస్తూ అనేక మరి కార్యక్రమాలు చేపడుతూ అందరూ కూడా చక్కగా చేసినట్టుగా అంటే చేస్తున్నారంటే మహిళలకి అసాధ్యమైనది ఏమీ లేదని చెప్పడానికి ఇక్కడ మా ముగ్గురుమే సాక్ష్యం. ఎందుకంటే ఒక నగరాన్ని నడిపించడానికి నేను ఎంత కృషి చేస్తున్నానో అలాగే అందరి సహాయ సహకారాలు కూడా అంతే అవసరం. అలాగే మన కలెక్టర్ గారు కూడా అన్ని సిబ్బంది కూడా ఆమె చాలా మంచి పేరు వచ్చింది చాలా తక్కువ టైంలోనే. అంటే మహిళలైనా కూడా సాధించలేనిది చెయ్యలేనిది మనకంటూ ఒక సంకల్ప బలం కనుక గట్టిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం చేయగలమని చెప్పడానికి ఇక్కడ ఉన్న మా ముగ్గురు ఒక నిదర్శనం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మగవాళ్ళకి ఆడవాళ్ళే బలం, భార్య పిల్లలే బలం. కానీ అలాంటి బలమైన వాళ్ళ గురించి మీరు తక్కువగా అంచనా వేస్తూ మీ యొక్క జీవితాన్ని తాగుడుకో బానిస అవుతూ మీరు సంపాదించిన సంపాదన కనుక మీరు దురలవాట్లకి కనుక వెచ్చించినట్లయితే తద్వారా కుటుంబాన్ని మనం కోల్పో.
ఇప్పుడు డిటిసి గారు చెప్పారు, అంటే మన ఈ లాస్ట్ 1 మంత్ లోనే ఎక్కువ మందికి ఈ రోడ్డు సేఫ్టీ గురించి అవగాహన కల్పించడం జరిగింది. అంటే ఎందుకు మీ అందరికీ కూడా తెలుసు రోడ్డు సేఫ్టీకి మనం ఏమేం చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుస్తుంది. కానీ ఒక నెగ్లిజెన్స్ వలన ఆ టైంలో ఒక యాటిట్యూడ్ ఉంటుంది, అంటే ఏమవుతుంది త్వరగా మనము బండి డ్రైవ్ చేస్తే ఏమవుతుంది అనే ఒక నిర్లక్ష్యం, ఏమవ్వదు అన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్, అప్పుడే ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయి. ఇప్పుడు డిటిసి గారు చెప్పారు, ప్రతి మంత్ కూడా జిల్లాలో డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ అని ఉంది. దాంట్లో అన్ని డిపార్ట్మెంట్స్, ఎన్హెచ్ నుంచి, ఆర్ఎండి నుంచి, పంచాయతీ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి అంటే రోడ్ సేఫ్టీని ఒక ప్రధాన అంశంగా డిస్ట్రిక్ట్ లో ప్రతి మైనా కూడా చర్చించడం జరుగుతుంది. Based on the committee meeting లో ఏమైతే డిస్కస్ చేస్తామో దానికి వెంటనే దాన్ని అమలు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మన జిల్లాలో ఎక్కడ కూడా డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వలన రోడ్ యాక్సిడెంట్ జరగకూడదని, అది ఒక ఆస్పెక్ట్. ఇంకొకటి ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించాలి. వారు ఎక్కడైనా సరిగా రోడ్ సేఫ్టీ మెషర్స్ పాటించలేదంటే వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఎన్ఫోర్స్మెంట్ దానిపైన కూడా ఫోకస్ చేయడం జరుగుతున్నది. మనం ఎంత చేసినా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దానికి ముఖ్య కారణం ఇక్కడ నాకు ముందు మాట్లాడిన మేయర్ గారు కూడా చెప్పినట్టు ఇక్కడ ఉన్న ప్రజల మధ్యలో ఒక ఆహ్వానం రావాలి, వారు రోడ్ సేఫ్టీ మెషర్స్ ని పాటించాలి, తప్పకుండా పాటించాలి అనే ఒక రెసల్యూషన్ తీసుకోవాలి. అప్పుడే మనము ఏదైతే ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయో దాంట్ని మనం కంట్రోల్ చేయగలుగుతాము. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న మీరు కానీ, మీ ద్వారా ఇక్కడ మీడియా వాళ్ళు ఉన్నారు, అందరికి కూడా డిస్ట్రిక్ట్ ప్రజలు అందరూ కూడా ఒకే ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు రోడ్ల మీ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యక ముందు మీ ఇంటిలో ఉన్న వారి గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి.
వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చెప్పిన గానీ వినవెందుకురన్నా. వేగము కన్నా ప్రాణము మిన్నా మెల్లగా నడపన్నా, ఎన్నో మారులు చదివిన గానాలోచించవు చిన్నా. చట్టము పెట్టిన నిబంధనలను పాటించుదమన్నా, మన మేలు కోరి మన కొరకే నిర్ణయం తీసుకున్నదన్నా. అన్నా చట్టం పెట్టిన నిబంధనలను పాటించుదమన్నా, మన మేలు కోరి మన కొరకే నిర్ణయం తీసుకున్నదన్నా. కట్లు కొట్టుచూ నడుపుతనంటే శిక్ష తప్పదన్నా, వారు చెప్పిన మాటకు కట్టుబడితే ఆనందమే మనకన్నా. కట్లు కొట్టుచూ నడుపుతనంటే శిక్ష తప్పదన్నా, వారు చెప్పిన మాటకు కట్టుబడితే ఇక ఆనందం మనకేనన్నా మనకేనన్నా.